శ్రీమద్ రామాయణం సుందరకాండం యాభై నాలుగవ సర్గం. లంకా దహనం, రాక్షసుల విలాపం. ఇంతవరకును తన సంకల్పములను నెరవేర్చుకొనిన హనుమంతుడు తదేక దృష్టితో లంకను చూచుచు ఉప్పొంగుచున్న ఉత్సాహముతో అనంతర కర్తవ్యమును గురించి ఆలోచింపసాగెను. ఇప్పుడు నేను ఈ రాక్షసులకు ఇంకనూ తీవ్ర మనస్తాపము కలిగింపవలసి ఉన్నది. అందులకై ఈ సమయమునకు తగినట్లుగా నేను చేయవలసిన కార్యమేమి మిగిలి ఉన్నది? అశోకవనమైతే ధ్వంసమైనది. ప్రముఖులైన రాక్షసులందరినూ నిహతులైరి. సైన్యములో కొంత భాగము మట్టిగరచినది. ఇంకా లంకానగరమును నాశమునర్చుట మాత్రం మిగిలి ఉన్నది. దుర్గమును లంకానగరమును నశింపజేయుట పూర్తి అయినచో నేను ఇంతవరకును చేసిన కార్యములు అంటే సముద్ర లంఘనం, సీతాదేవిని దర్శించటం, అశోకవనమును భంగపరచటం, దౌత్యము మొదలగునవి అనాయాసముగా నెరవేరినట్లే. స్వల్ప ప్రయత్నముతోడనే ఈ కార్యమును కూడా పూర్తి చేసినచో నా శ్రమయంతయు ఫలించినట్లే అగును. నా వాలమున ప్రజ్వలించుచున్న ఈ అగ్నిదేవునకు నన్ను చల్లగా చూచి నాకు తోడ్పడినందులకై కృతజ్ఞతగా ఈ మహాభవనములను ఆహుతిగా సమర్పించుట న్యాయమగును. అనంతరం ఎగయుచున్న వాలాగ్ని జ్వాలలతో కూడిన హనుమంతుడు విద్యుత్కాంతులతో మెరయుచున్న మేఘము వలె విలసిల్లుచు లంకానగరమునందలి భవనాగ్రములపై సంచరింపసాగెను. ఆ కపివరుడు నిర్భయముగా ఉద్యానవనములను ప్రాసాదములను చూచుచు రాక్షసుల యొక్క గృహములపై ఒక గృహము నుండి మరి ఒక గృహముపై తిరగసాగాను. మహాబల పరాక్రమశాలి అయి వాయువేగము గల హనుమంతుడు మొదట ప్రహస్తుని ఇంటిపై వాలి దానికి నిప్పంటించెను. ఈ విధముగా ప్రధానమంత్రి గృహముతో లంకానగర దహన కార్యక్రమమునకు బోని కావించెను. పిదప మహాశక్తివంతుడైన ఆ మారుతి ఆ సమీపముననే గల మహాపార్శ్వుని భవనం మీదకు దూకి దానిపై ప్రళయాగ్నితుల్యమైన అగ్ని జ్వాలలను ఉంచెను. అట్లే మహా తేజశాలియు వనరోత్తముడు అయిన హనుమంతుడు వరుసగా వజ్రదంష్ట్రుని భవనము మీదను, ప్రజ్ఞాశాలి అయిన శుకుని హర్యము పైనను, సారణుని గృహోపరిభాగమును, ఇంద్రజిత్తు ప్రాసాదము పైనను వ్రాలి వాటినన్నింటినీ దహించి వేసెను. పిదప జంబుమాలి, సుమాలి అను వారి భవనములకు నిప్పంటించెను. మహాతేజశాలి అయిన హనుమంతుడు క్రమముగా రశ్మికేతుడు, సూర్యశత్రువు, హ్రస్వకర్ణుడు, దంష్ట్రుడు, రోమసుడు, యుద్ధోన్మత్తుడైన మత్తుడు, ధ్వజగ్రీవుడు, విద్యుజ్జిహ్వుడు, ఘోరుడు, హస్తిముఖుడు, కరాళుడు, పిశాచుడు, శోణితాక్షుడు, కుంభకర్ణుడు, మకరాక్షుడు, యజ్ఞశత్రువు, బ్రహ్మశత్రువు, నరాంతకుడు, కుంభుడు, నికుంభుడు, దురాత్ముడు మొదలగు వారి గృహములను కూడా దహించి వేసెను. కాని గొప్ప కృతజ్ఞుడైన మారుతి విభీషణుని ప్రాసాదమును మాత్రం తాకనైనా తాకలేదు. ఏలనన విభీషణుడు రావణ సభలో తనకు అండగా నిలిచి ధర్మవచనములను పలికాడు కాబట్టి. వాసికెక్కిన వానరోత్తముడు ఐశ్వర్యవంతులైన రాక్షసుల యొక్క భవనములయందును అమూల్యములైన హార్మ్యములయందును కల మణులు ప్రవాళములు మున్నగు సంపదలను బుగ్గిపాలు చేసెను. మొదట అగ్ని వాయువులు రావణునకు భయపడి తమ శక్తులను మందముగా ప్రదర్శించినను పిమ్మట సీతాదేవి ప్రభావము చేతను ఆంజనేయుని విజృంభణ కారణమునను ఒక్కసారిగా చెలరేగిరి. సర్వశుభలక్షణ సంపన్నుడైన మహావీరుడగు హనుమంతుడు అందరి గృహములను అగ్నికి ఆహుతి వనర్చిన పిమ్మట రాక్షసరాజైన రావణుని ప్రాసాదమునకు చేరెను. వీరుడగు హనుమంతుడు మేరు మందర పర్వతముల వలె మహోన్నతమైనదియు సర్వవిధ శుభలక్షణములతో విలసిల్లుచున్నదియు నానా విధములగు రత్నములతో అలంకృతమైనదియు అయిన ముఖ్య ప్రాసాదమునకు తన వాలాగ్రమున మండుచున్న అగ్నిని అంటించి ప్రళయకాల మేఘము వలె గర్జించెను. మహాబలశాలి అయిన అగ్నిదేవుడు వాయువు తోడగుట వలన మంటలు చెలరేగగా వృద్ధి పొంది ప్రళయాగ్ని వలె ప్రజ్వలించెను. అగ్ని తనకు వాయువు తోడగుట వలన మిక్కిలి వేగము కలవాడై మహాబలశాలి అయి ప్రళయ కాలాగ్ని వలె చెలరేగిన జ్వాలలతో వ్యాపించెను. బంగారు గవాక్షములతో ఒప్పుచున్నవియు ముత్యములతోనూ మణులతోడను రత్నములతోడను తేజరిల్లుచున్నవియు అయిన మహాభవనములు శిథిలములై కూలిపోయినవి. పుణ్యము క్షీణింపగా సిద్ధుల భవనములన్నీయును ఆకాశము నుండి కూలి ధరిత్రిపై పడినట్లు ఆ ప్రాసాదముల యొక్క పైకప్పులన్నీయును నేలపాలయ్యెను. స్వగృహములను రక్షించుకొనుటకై పరుగులు తీయుచున్నవారును ఉత్సాహమును బలమును సంపదలను కోల్పోయిన వానరులను అయిన ఉత్సాహమును బలమును సంపదలను కోల్పోయిన వారును అయిన రాక్షసులు, అయ్యో నిజముగా అగ్నిదేవుడు వానరుని రూపములో వచ్చినాడు అని గగ్గోలు పెట్టసాగిరి. కొంతమంది స్త్రీలు లబోదిబో అనుచు చంటి పిల్లలను చంకనబెట్టుకున్నవారై విడివడి జారిపోయిన కొప్పులను సవరించు కొనకయే మంటలలో చిక్కుబడిన హార్మ్యముల నుండి గబగబా దూకిరి. అప్పుడు వారు ఆకాశమున గల మేఘముల నుండి కిందకి పడుచున్న మెరుపు తీగల వలె తేజరిల్లిరి. ఆ హనుమంతుడు వజ్రములు, పగడములు, వైఢూర్యములు, ముత్యములు, వెండి మొదలగు వానితో నిర్మింపబడిన చిత్ర విచిత్రములగు భవనములను, అగ్నితప్తములై కరిగి స్రవించుచున్న బంగారు వెండి ధాతువులను చూచెను. అగ్ని కట్టెలతో తృణములతో తృప్తిపడుటలేదు. అగ్ని కట్టెలతో తృణములతో తృప్తిపడుటలేదు. ఎన్ని భవనములను దగ్ధమునర్చినను హనుమంతునికి తృప్తి కలుగుటలేదు. హనుమంతుని చేతిలో హతులైన రాక్షస శవములతో భూమికి తృప్తి కలుగుటలేదు. అగ్ని జ్వాలలు కొన్ని చోట్ల మోదుగు పువ్వు వలె ఎర్ర రంగుతోనూ, మరికొన్ని చోట్ల బూరుగు పువ్వు వలె లేత గోధుమ రంగుతోనూ, ఇంకనూ కొన్ని తావుల కుంకుమ పువ్వు రంగుతోనూ ప్రకాశించినవి. మహాత్ముడు మహాబల పరాక్రమములు గలవాడు అయిన వానరోత్తముడకు హనుమంతునిచే ఆ లంకా నగరము రుద్రునిచే త్రిపురములు వలె దగ్ధమాయెను. మహాశక్తిశాలి అయిన హనుమంతుడు లంకానగర పర్వతాగ్రమునందు త్రికూట పర్వతాగ్రముపై గల గృహముల మీద అగ్నిని ఉంచెను. అప్పుడు భీమ పరాక్రముడైన అగ్ని వలయాకారమున ప్రజ్వలించుచున్న మంటలతో ఆ భవనముల యందు విజృంభించెను. వాయువు తోడైన అగ్ని పొగలేని మంటలతో ఆ భవనముల యందు వ్యాపించెను. రాక్షసుల శరీరములే ఆ అగ్ని జ్వాలలకు ఆహుతులయ్యెను. ఆకాశమునంటుచున్న మంటలతో ప్రళయ కాలాగ్ని వలె అది మహాశక్తి గలదై వృద్ధి చెందెను. ఆ మహాగ్ని కోటి సూర్యులతో సమానమైన తేజస్సులతో పూర్తిగా లంక చుట్టూను వ్యాపించెను. ఆ అగ్ని భయంకరమైన పెటేల్ పెటేలను పెక్కు పిడుగుల శబ్దములతో బ్రహ్మాండమును బ్రద్దలొనర్చుచున్నట్లు విజృంభించెను. తీవ్రమైన కాంతులతో మోదుగ పువ్వుల వలె ఎర్రని అగ్ని జ్వాలలు ఆకాశ పర్యంతము అత్యంతము పైగగసెను. అప్పుడు దగ్ధములైన భవనముల నుండి వెడలిన ధూమ పంక్తులతో మంటలు చల్లారిన పిమ్మట ఏర్పడిన మేఘములు నల్ల కలువల వలె ఒప్పుచూ ప్రకాశించెను. ఆలోచించి చూడగా ఇతడు వానర మాత్రుడుగా అనిపించుటలేదు. ఇతడు దేవతలకు ప్రభువు, వజ్రాయుధమును ధరించినవాడు అయిన ఇంద్రుడైనను కావచ్చును, లేదా సాక్షాత్తుగా యముడో వరుణుడో వాయుదేవుడో అయి ఉండవచ్చును. రుద్రుడైనను అగ్ని అయినను కుబేరుడైనను సూర్యుడైనను చంద్రుడైనను కావచ్చును. లేనిచో స్వయముగా ప్రళయకాల పురుషుడే అయి ఉండవచ్చును. సమస్త జీవకోటిని సృష్టించువాడును పోషించువాడును అయిన చతుర్ముఖ బ్రహ్మ యొక్క ఆగ్రహావేశమే రాక్షస సంహారమునకై ఈ వానర రూపమును దాల్చి ఇచటికి వచ్చినదా ఏంటి?
అనంతం, అవ్యక్తం, ఊహింక ఊహింపశక్యము కానిది, అఖండమైనది, సర్వోత్తమమైనది అగు ఆ విష్ణుమూర్తి యొక్క మహా తేజమే రాక్షసులను నిర్మూలించుటకై తన మాయా శక్తిచే వానరాకృతిని దాల్చి ఇప్పుడు ఇచ్చటికి వచ్చినదా ఏమిటి? ప్రాణి సంఘములతో, గృహములతో, వృక్షములతో కూడా క్షణములో దగ్ధమైన లంకానగరమును చూచి పెక్కుమంది ధీశాలురు రాక్షసులందరూ అచ్చటచ్చట గుమిగూడి పై విధముగా అనుకొనిరి. పిమ్మట రాక్షసులు రథాస్వ గజములు, పక్షుల గుంపులు, మృగములు మొదలగు వానితో కూడిన లంక అంతయు పూర్తిగా దగ్ధమైపోగా మిగిలియున్న లంకావాసులెల్లరూ దీనవదనములతో గగ్గోలు పెట్టుచూ ఎడవసాగిరి. అయ్యా తండ్రి, హా కుమార, అయ్యో నాథా, హా మిత్రమా, పుణ్యఫలమైన ఓ భోగమయ జీవితమా అని విలవిలలాడుచు రాక్షసులు ఎల్లరూ రోదింపసాగిరి. వారి విలాప ధ్వనులు మిక్కిలి ఘోరముగా భయంకరముగా నుండెను. హనుమంతుని క్రోధ ప్రభావముచే లంక నిర్జీవమయ్యెను. దాని చుట్టూను అగ్ని జ్వాలలు ఆవరించెను. అందలి ప్రముఖ వీరులెల్లరూ హతులైరి. భటులెల్లరూ పలాయనం చిత్తగించిరి. లంకానగరము శాపగ్రస్తమైన దానివలె ఉండెను. తత్తరపాటుతో భయ విషాదములతో కూడిన రాక్షసులు గలదియు, మహాగ్ని యొక్క ఉత్తుంగ జ్వాలలతో కూడినదియు, బ్రహ్మ యొక్క కోపాహు కోపాహతికి గురి అయిన అవని వలె ఒప్పుచున్నదియు అగు లంకానగరమును మహాత్ముడైన హనుమంతుడు వీక్షించెను. వాయుసూనుడైన హనుమంతుడు శ్రేష్టములైన వృక్షములు గల అశోకవనమును భగ్నమొనర్చెను. రణరంగమున రాక్షస మహాయోధులను హతమార్చెను. వరుసలు తీరియున్న మేలైన భవనములు గల లంకాపురిని దగ్ధమొనర్చెను. సంకల్పించిన కార్యములు చక్కగా పూర్తి అగుట వలన నిండు మనసుతో సంతసించెను. విచిత్రమైన త్రికూట పర్వత శిఖరాగ్ర ప్రదేశమున నిలిచి ఉన్న వానరోత్తముడు వాలాగ్రమున ప్రదీప్తములైన అగ్నిజ్వాల మాలికలతో వెలసిల్లుచు కిరణ పుంజములతో ప్రకాశించుచున్న ఆదిత్యుని వలె తేజరిల్లెను. మహాత్ముడైన హనుమంతుడు గుంపులు గుంపులుగా నున్న రాక్షసులను పరిమార్చి బహువృక్ష శోభితమైన వనమును చిన్న భిన్నమొనర్చి రాక్షసుల భవనములను అగ్నికి ఆహుతి గావించి రామధ్యాన నిమగ్నుడాయెను. వానర వీరులలో ప్రముఖుడును మహాబలశాలియు వాయుతుల్య పరాక్రముడును మిక్కిలి ధీమంతుడును సర్వశ్రేష్ఠుడును అయిన ఆ మారుతిని దేవతలందరూ వేనోళ్ల ప్రస్తుతించిరి. మహా తేజశాలి అయిన ఆ వానరోత్తముడు అశోకవనమును ధ్వంసమనర్చి రాక్షసులను సమరభూమికి బలిగావించి ధగధగలతో రమ్యమైన లంకానగరమును అగ్గిపాలు చేసి విరాజిల్లెను.
అంతట దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు అగ్నిజ్వాలలలో దగ్ధమవుచున్న లంకాపురిని చూచి మిక్కిలి ఆశ్చర్యపడిరి. సకల ప్రాణులు వానరోత్తముడైన హనుమంతుని చూచి ఆయనను ప్రళయకాలాగ్ని స్వరూపినిగా భావించి భయభ్రాంతములయ్యెను. సమస్త దేవతలను, మునీశ్వరులను, గంధర్వులను, విద్యాధరులను, నాగులను, యక్షులను పరమప్రీతి నొందిరి. అచటగల సకల ప్రాణులను మహానంద భరితములాయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చతుః పంచాశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు యాభై నాలుగవ సర్గం సమాప్తం.